Good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా వచ్చేసి హ్యాపీ ఫ్రైడే. సో ఇక్కడైతే ఫ్రైడే వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇక్కడ మా సార్ అయితే పాలు కాగబెడుతున్నారు. బాటిల్లో పాలు తీసుకుంటాం కదా, అవైతే గిన్నెలో వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నారు. సో ఈరోజు అయితే నాకు మా వారు హెల్ప్ చేశారు. కొంచెం పని ఎక్కువైంది ఫోర్ డేస్ నుంచి వచ్చినప్పటి నుంచి అని చెప్పేసి ఈరోజు అయితే నాకు హెల్ప్ చేసిండ్రు. చట్నీ తనే చేశారు, టమాటో అదే దోశ మీదకి కారం, టమాటో కారం కూడా తనే చేశారు నాకు. సో ఇది వచ్చేసి పాలు పెట్టేసినారు కదా, స్కూల్కి టైం అయితే అవుతుంది రోహిత్కి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం నేను మా వారు కలిసి. దోశ పిండికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. సో ఇక్కడైతే పాలు పెట్టేసినారు కదా, Revanth లేచేలోపు పాలు కాగాలి. అది మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ టైంలో. ఇక్కడ దోశకి రెడీ చేసి పెట్టుకున్నాను. పల్లీ చట్నీ, కారం, టమాటో కారం కూడా రెడీ వేసేసి పెట్టుకున్నా. సో ఇక్కడ పల్లీ చట్నీ అయితే పోపు వేసేసినాను. సో రెడీ టిఫిన్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు బాబు రెడీ అయిపోతే ఇంకా దోశ వేడివేడిగా వేసేయడమే. బాక్స్లోకి కూడా కారం దోశనే తీసుకెళ్తాడు రోహిత్. మా నార్మల్గా కారం దోశ అంటే చాలా ఇష్టం ఇద్దరికి. ఇంకా బాక్స్లోకి కూడా అదే తీసుకెళ్ళిపోయాడు.
హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో హ్యాపీ ఫ్రైడే అందరికి ఈరోజు. సో ఈరోజు అయితే మా రోహిత్కి స్కూల్స్ హాఫ్ డే స్కూల్స్ అయిపోయినాయి, ఫుల్ డే ఈరోజు నుంచి. అందుకే ఫాస్ట్గా మార్నింగ్ లేచి వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాం. మా వారు కూడా ఈరోజు హెల్ప్ చేసిండ్రు. ఇక్కడైతే దోశకు అని చెప్పేసి రెడీ పెట్టేసిన దోశ, పల్లీ చట్నీ, కారం దోశ కోసం అని చెప్పేసి టమాటా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా. సో ఫాస్ట్గా అయితే దోశలు వేసి పంపించేద్దాము. ఫుల్ డే స్కూల్స్ కదా, భయపడుతున్నాడు కొంచెం, అంటే ఫుడ్ గురించి. సో ఫస్ట్ రోజు అయితే ఫుడ్ ఏమన్నారంటే టీచర్స్, ఏది తెచ్చుకున్నా బాక్స్ మొత్తం ఖాళీ చేయాలి, ఏ వెజిటేబుల్ తెచ్చుకున్నా అని. మన వాళ్ళు వెజిటేబుల్స్ తినరుగా, సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కారం దోశలు వేసేసి బాక్స్ కూడా కట్టేద్దాం. సో వ్లాగ్ అయితే డే వ్లాగ్ మొత్తం తీస్తాను, ప్లీజ్ కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే నేను దోశలు అయితే వేసేస్తున్నా. రోహిత్ స్నానం చేస్తున్నాడు, Revanth కూడా లేసేసి లేసిండు. పాలు తాగి పాలు కలిపించాను, మా వారు తాగిపిస్తున్నారు. సో ఇక్కడ కారం దోశలు, ప్లెయిన్ దోశలు అన్నీ చేసి రెడీ పెట్టేసినాను. ఇంకా మా వారు కూడా తినేసారు. మా వారు రోహిత్ ఇద్దరు కూడా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసారు సెవెన్ థర్టీ వరకే. నేను Revanth Revanth ఇంకా ఫ్రెష్ అప్ కావాలి, పాలు తాగాడు కాబట్టి ఒక వన్ అవర్ టైం గ్యాప్ తీసుకుంటాను. వన్ అవర్ గ్యాప్ ఆ లోపు మంచిగా ఫ్రెష్ అప్, ఇంకేదైనా పూజ అది అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను నేను. ఇక్కడ కారం దోశలు అయితే వేసేస్తున్న, బాక్స్లోకి కూడా వేయాలి కదా. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడుగుతారంట, కారం దోశ నాకు ఇవ్వరా ఇవ్వరా అని చెప్పేసి. అందుకనే ఇంకా ఎక్స్ట్రానే పెట్టేస్తాను, ఒక టూ దోశలు ఎక్స్ట్రానే పెడతాను, ఒక్కొక్కసారి ఫోర్ ఫైవ్ అట్లా పెడతా. పిల్లలు అడుగుతారు కదా పాపం.
బాబు ఒక two two and half three వరకు తింటాడు. ఇంకా మిగతాది పిల్లలు షేర్ చేస్తాడు. వాళ్ళు కూడా అరే నా రైస్ తినరా అని చెప్పేసి ఇస్తారంట. సో అలా ఫుడ్ అయితే షేరింగ్ చేసేసుకుంటారు వాళ్ళు. కారం దోశ ఖచ్చితంగా టూ ఎక్స్ట్రానే పెడతా, పిల్లలు అడుగుతారు అంటే మాకు కారం దోశకు పంపించండి అని చెప్పేసి. సో ఇక్కడ సైకిల్లో గాలి లేదంట, టూ మంత్స్ రెస్ట్ ఇచ్చాముగా సైకిల్కి, ఇంకా అదంతా కొంచెం గాలి లేదు. సో అది గాలి కొట్టమంటే కొడుతున్నాను. ఫస్ట్ మా బాబు కొట్టిండు, పాపం కొట్టరాలేదు, ఇంకా నేను ట్రై చేసినాను. సో ఇక్కడైతే సైకిల్ కూడా టూ మంత్స్ నుంచి వాడకంత డస్ట్ ఉంది, మేము చూసుకోలేదు. ఇంకా టైంకి స్కూల్కి వెళ్ళే టైంకి చూస్తే అంత ఫుల్ డస్ట్ ఉంది, తర్వాత క్లీన్ చేద్దాంలే అని అనుకున్నాను. సో ఇక్కడైతే ఇంకా బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా సరే ఈ రోజు నుంచి స్టార్ట్ కదా, సెవెంత్ క్లాసు, మంచిగా చదువుకోవాలి అది ఇది అని చెప్తున్నాము మేము.
బాక్స్ పెట్టుకున్నావు కదా.
ఇంకా వెళ్ళిపోయిండు మంచిగా. హోంవర్క్స్ అది కూడా ఇన్ ఇన్కంప్లీట్ అంటే లాస్ట్ వన్ మంత్ క్లాసెస్ అయ్యాయి కదా, అవన్నీ కరెక్షన్స్ ఉండేనంట, కరెక్షన్స్ చేయించుకోవాలి అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్తున్నాడు.
హలో అండి, ఇక బాబునైతే స్కూల్ పంపించేసిన చూసిరు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక మాకు టిఫిన్ చేసుకోవాలి. మా సార్ కూడా తినేసిండ్రు, నాకు రేవంత్కి తీసుకోవాలి టిఫిన్. సో రేవంత్ కూడా రెడీ అయిపోయిండు, వచ్చి కూర్చున్నాడు చూడండి. హాయ్ రేవంత్, హాయ్ <laughs> నవ్వుతున్నాడు, మంచిగా చూపిస్తా చూడండి. హాయ్ రేవంత్, లేచినవా? లేచిండు, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిండు. టిఫిన్ కోసం అని చెప్పేసి కూర్చున్నాడు. పాలు తాగిండు మార్నింగే, పాలు తాగిండు, టిఫిన్ కోసం వెయిటింగ్, టిఫిన్ కోసం వెయిటింగ్ రేవంత్. హలో అండి, ఇక్కడైతే బెండకాయ కర్రీ అయితే చేసేసినాను నేను. రైస్ అయింది, బెండకాయ కర్రీ. ఇంకా రేవంత్కి అయితే లంచ్ పెట్టేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ దాటింది ఇప్పుడే. సో ఫాస్ట్గా లంచ్ అయితే పెట్టేద్దాం రేవంత్ కోసం. రేవంత్కి ఈవినింగ్ అయితే అయ్యింది. సో పాలైతే పెట్టిన రేవంత్కి రోహిత్కి పాలు పోసేసి మేమైతే కాఫీ కలుపుకోవాలి. సో ఈవినింగ్ వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. కట్ మళ్ళీ కట్ మళ్ళీ కట్ మళ్ళీ కట్, అట్లా కొడతారా? మళ్ళీ కట్ మళ్ళీ కట్టు, అయ్యా మళ్ళీ కట్టు మళ్ళీ కట్టు, కొట్టు డాడీ కొట్టు, డాడీ కొట్టు, డాడీ కొట్టు, కొట్టు డాడీ కొట్టు. కొడతలేవు కదా, కొట్టు. అదేంది ఏంది అది అంటే?
కొడతా.
కొట్టు కొట్టు కొట్టు.
కొడుతుంది కొడుతుంది, కొట్టకే కొట్టకే కొట్టకే. అయ్యో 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 అయ్యో, కొడుతూనే ఉండు. డాడీని కొట్టు, డాడీని కొట్టు, డాడీని కొట్టు. కొట్టు, అన్నం కొట్టు, అన్నం కొట్టు. అయ్యో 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 అయ్యో, కొడుతూనే ఉండు, కొడుతూనే ఉండు. స్పెట్స్ తీరా, స్పెట్స్ తీసి కొట్టించుకో. ఆ కొట్టు. అయ్యో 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 అయ్యో, పాపం గట్ల కొడతారా అన్నని? అయ్యో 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 అయ్యో. డాడీని కొట్టు, డాడీని కొట్టు, డాడీని కొట్టు, కొట్టుపో. అయిపోయి పడి ఫోన్ కింద పడి. పడి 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 కింద పడి, ఫోన్ కింద పడి. పడతలేదా? అయ్యో, లెఫ్ట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్తో కొట్టు, లెఫ్ట్ హ్యాండ్తో కొట్టు అని కొట్టు, లెఫ్ట్ హ్యాండ్తో కొట్టు. పడతలేదా?